ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత వంగవీటి రాధ అస్వస్థకు గురయ్యారు. ఇవాళ ఉదయం వరకు బాగానే ఉన్న వంగవీటి రాధాకృష్ణ ఒక్కసారిగా కింద పడిపోయారు. ఛాతీలో నొప్పిగా ఉందని కుప్పకూలిపోయారు. దీంతో వెంటనే చేరుకున్న కుటుంబ సభ్యులు వంగవీటి రాధాకు స్వల్పంగా గుండెపోటు వచ్చినట్లు నిర్ధారించుకున్నారు. క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే అంబులెన్స్ రప్పించిన కుటుంబ సభ్యులు స్థానిక హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం వంగవీటి రాధాకు డాక్టర్లు వైద్యం అందిస్తున్నారు. అయితే వైద్యం అందించిన తర్వాత వంగవీటి రాధ ఆరోగ్యంపైన డాక్టర్లు కీలక ప్రకటన చేస్తారని సమాచారం. అయితే వైద్యం అందించిన తర్వాత వంగవీటి రాధ ఆరోగ్యంపైన డాక్టర్లు కీలక ప్రకటన చేశారని సమాచారం. వంగవీటి రాధ ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉందని డాక్టర్లు చెప్పినట్టు తెలుస్తోంది. మరో 48 గంటలు వైద్యుల సమక్షంలోనే వంగవీటి రాధ ఉండాలని వారు సూచించారట. దీంతో కుటుంబ సభ్యులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అయితే టీడీపీ నేత వంగవీటి రాధాకృష్ణ హాస్పిటల్ పాలు కావడంతో విజయవాడలో ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. విజయవాడలో వంగవీటి కుటుంబానికి విపరీతంగా ఫ్యాన్స్ ఉన్నారు. వారందరూ హాస్పిటల్కి చేరుకుంటున్నారు. ఇదిలా ఉండగా మొన్నటి ఎన్నికల వరకు తటస్థంగా ఉన్న వంగవీటి రాధ ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా నిలిచారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన వంగవీటి రాధాకృష్ణ 2004 సంవత్సరంలో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి విజయం సాధించడం జరిగింది. ఆ సమయంలో బీజేపీ అభ్యర్థిపైన విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. అనంతరం ప్రజారాజ్యం, వైసీపీ పార్టీలు తిరిగి చివరికి మళ్లీ తెలుగుదేశం పార్టీలో చేరారు వంగవీటి రాధాకృష్ణ.